నాన్న, నాకు ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది.
ఏంటమ్మా అది?
అసలు యుగాలు మారకోకుండా ఉంటే ఎంత బాగుండేది కదా నాన్న. అసలు ఎందుకు నాన్న యుగాలు మారిపోయాయి?
మారింది యుగాలు కాదు తల్లి, మనుషులు.
ఏంటి నాన్న మీరు చెప్పేది?
అవునమ్మా, ఎన్ని యుగాలు మారినా అదే సూర్యచంద్రులు, అదే నింగి, నేల, నిప్పు, నీరు, గాలి. ఇవి ఏ యుగంలో కూడా మారలేదు. అంటే మారింది మనుషులే కదా. తుచ్చమైన డబ్బు కోసం, అధికార మదం కోసం, వాళ్ళ స్వార్థం కోసం ధర్మాన్ని మరిచారు, న్యాయాన్ని విడిచారు, మోసాన్ని తెలివిగా భావించి పాపాలను మూట కట్టుకున్నారు తల్లి. నాకు అర్థం కానిది ఏమిటంటే, పుట్టినప్పుడు మనకి ఏదీ ఉండదు. నీకు అర్థం కావాలంటే, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు హిందూ కుటుంబంలో పుట్టావు కాబట్టి నీకు ఈ పేరు. ఒకవేళ నువ్వు ముస్లిం కుటుంబంలో పుట్టి ఉంటే నీకు వేరే పేరు ఉండేది. అలాగే క్రిస్టియన్స్ కుటుంబంలో పుట్టి ఉంటే వాళ్ళు కూడా నీకు వేరే పేరు పెట్టి ఉండేవాళ్ళు. పుట్టిన ప్రాంతం బట్టి, వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం బట్టి మనం ఏదైనా నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, దానినే అనుసరిస్తాం. ఈ మాత్రం తెలియక అధికారం మదం కోసం, వాళ్ళ స్వార్థాల కోసం మా మతమే గొప్ప, మా కులమే గొప్ప, మా భాషే గొప్ప, నా ప్రాంతమే గొప్ప అని మనమంతా మనుషులమనే సంగతే మర్చిపోయి ఒకరినొకరు కొట్టుకు చస్తున్నారు తల్లి. నేనేమి ఇక్కడ మతాన్ని పాటించొద్దు, దేవుళ్ళని పూజించొద్దు అని చెప్పడం లేదు. వాటి కోసం సాటి మనిషిని కొట్టి చంపడం మహాపాపం. దీనివల్ల కొందరు విశిక్షణ కోల్పోయి మంచేదో చెడేదో తెలియకుండా బ్రతికేస్తున్నారు. కానీ నువ్వు మాత్రం అలా ఉండకు తల్లి. మంచేదో చెడేదో తెలుసుకొని ప్రవర్తించు, సరేనా?
అలాగే నాన్న. కానీ మంచేదో చెడేదో ఎలా నాన్న తెలుసుకునేది?
ఇది చాలా సింపుల్ అమ్మా, నీకు ఇట్టే అర్థమైపోతుంది. ఈ మంచి చెడులు అనేవి ఒక మనిషి యొక్క బాధ సంతోషానికి ముడిపడి ఉంటాయి. నీ వల్ల ఎవరైనా బాధపడ్డారనుకో, నువ్వు వాళ్ళకి చెడు చేస్తున్నట్టు అర్థం. నీ వల్ల ఎవరైనా సంతోషపడ్డారనుకో, నువ్వు మంచి చేస్తున్నట్టు అర్థం.
ఓ ఇంతేనా? అలాగైతే నా వల్ల ఎవ్వరు బాధపడరు, అందరు సంతోషపడతారు.
అంటే నా బంగారు తల్లి అన్ని మంచి పనులే చేస్తుందన్నమాట.